గొప్పగా ఉంటే దీన్ని ఎంజాయ్ చేయాలి. డ్రగ్స్ తెలుగు రాష్ట్రాలను పట్టి పీడించుచున్న వ్యాధి ఇప్పుడు అది. క్యారియర్స్గా ఎవరున్నారు తెలుసా? స్కూల్ చిల్డ్రన్ ఉన్నారు. చాక్లెట్స్లో ఏమున్నాయి? డ్రగ్స్. చాక్లెట్ స్కూల్ చిల్డ్రన్ నుంచి యూనివర్సిటీలో ఉన్న వాళ్ళ వరకు డ్రగ్స్, మత్తు మాదక ద్రవ్యాలకు బానిసలయ్యారు. ఒక స్థలానికి వెళ్ళాను, జిల్లా కేంద్రం అది, చెప్తే అర్థమవుతుంది. పేరుగాంచిన డీమ్డ్ యూనివర్సిటీ. చెప్పాడు ఆయన, అన్న brother, practical talk drugs and sex అనే దాని మీద మీరు చెప్పాలండి అన్నాడు. ఎందుకన్నా అన్న నేను. చెప్పాడు మొత్తం హిస్టరీ అంతా. ఏం చేస్తున్నారు? మంచి సౌండ్ పార్టీలు డీమ్డ్ యూనివర్సిటీలో చేరుతున్నారు అమ్మాయిలు అబ్బాయిలు. మత్తుకు బానిసలై తులతూగుతూ శరీరము తమ ఆధీనంలో లేనంతగా సుఖపడుతూ ఉన్నారు. పాపం ఏం చేస్తుంది వాళ్ళని? భ్రమ, మోసగిస్తుంది.
రాయబడింది. పాపము
పాపము వలన కలుగు భ్రమ చేత మీ హృదయములు కఠినపరచబడుకుండునట్లు అన్నాడు చూడండి. పాపము వలన భ్రమ, పాపము వలన కలిగే భ్రమను బట్టి హృదయం ఏమవుతుంది? కఠినమవుతుంది. భ్రమ అంటే అప్పుడు ఇంగ్లీష్ బైబిల్ చూడాలి మీకు. భ్రమ అంటే ఎక్కడో భ్రమలో ఉంటాం మనం. ఎక్కడో విన్నానన్నా కానీ తెలుగు రాదన్నా, తెలుగే రాదు, తెలుగుకు తెగులు వచ్చింది ఇప్పుడు. భ్రమ అంటే డిసెప్షన్ అని రాస్తాడు ఇంగ్లీష్లో. పాపం ఏం చేస్తుంది? డిసీవ్స్ you. పాపం నిన్ను మోసగిస్తుంది. నువ్వేమనుకుంటావంటే పాపము వలన కలిగే సుఖము, సంతోషము, భోగాన్ని చూసి ఇదే నిజం. హెబ్రీ గ్రంథకర్త 11:24-26లో చూస్తాం. అల్పకాల పాప భోగము, the pleasures of sin for a season. పాపంలో ఏముంది? భోగం ఉంది. భోగం అంటే విత్ ఇన్ బ్రాకెట్స్ ప్లెజర్, సంతోషం ఉంది, ఆనందం ఉంది. మనం ఏం చేస్తాము? ఇదే నిజమైంది అనుకుంటున్నాము. ఈరోజు ఎంతో మంది యవనస్తులు పాపం వలన కలిగే మోసములో పడి ఇదే ఆనందానికి నెలవురా, ఇదే కేర్ ఆఫ్ అడ్రస్, ఇంతకంటే లైఫ్ ఏమి గొప్పగా ఉంటుంది, దీన్ని ఎంజాయ్ చేయాలి. డ్రగ్స్ తెలుగు రాష్ట్రాలను పట్టి పీడించుచున్న వ్యాధి ఇప్పుడు అది. క్యారియర్స్గా ఎవరున్నారు తెలుసా? స్కూల్ చిల్డ్రన్ ఉన్నారు. చాక్లెట్స్లో ఏమున్నాయి? డ్రగ్స్. చాక్లెట్ స్కూల్ చిల్డ్రన్ నుంచి యూనివర్సిటీలో ఉన్న వాళ్ళ వరకు డ్రగ్స్, మత్తు మాదక ద్రవ్యాలకు బానిసలయ్యారు. ఒక స్థలానికి వెళ్ళాను, జిల్లా కేంద్రం అది, చెప్తే అర్థమవుతుంది. పేరుగాంచిన డీమ్డ్ యూనివర్సిటీ. చెప్పాడు ఆయన, అన్న brother, practical talk drugs and sex అనే దాని మీద మీరు చెప్పాలండి అన్నాడు. ఎందుకన్నా అన్న నేను. చెప్పాడు మొత్తం హిస్టరీ అంతా. ఏం చేస్తున్నారు? మంచి సౌండ్ పార్టీలు డీమ్డ్ యూనివర్సిటీలో చేరుతున్నారు అమ్మాయిలు అబ్బాయిలు. మత్తుకు బానిసలై తులతూగుతూ శరీరము తమ ఆధీనంలో లేనంతగా సుఖపడుతూ ఉన్నారు.
పాపం ఏం చేస్తుంది వాళ్ళని? భ్రమ, మోసగిస్తుంది. పాపములో సంతోషం ఉందని చెబుతూ పాపం వాళ్ళని మోసగిస్తూ ఉంది. పాపం వల్ల కలిగే ఈ మోసము ఒక వ్యక్తి యొక్క హృదయాన్ని కఠినం చేస్తుంది. దేవుడు చెప్పిన మాట వినడు వాడు. అందుకే డ్రగ్స్ తీసుకున్న వారికి ఎక్స్టసీ అనే వర్డ్ ఉపయోగించాడు. సైకాలజీలో మీరు చూస్తే ఎలా ఉంటుందిరా అంటే, వాడు ఎక్స్టసీ అంటే అవధులు లేని సంతోషం అంట, ఎల్లలు లేని ఆనందం ఉంటుంది. పైపెచ్చు మత్తు నుంచి దిగిపోయినావనుకో ఏమవుతుంది? అధఃపాతాళానికి దిగిపోయినట్లుగా అనిపిస్తుంది. రెండు పారామీటర్స్ ఉంటాయంట. ఎక్స్టసీ మీరు గూగుల్కి వెళ్ళి గూగుల్ తల్లిని అడగండి, చెప్తారు ఆవిడ మీకు జవాబు. కనుక మత్తులో ఉన్నంత వరకు అవధులు లేని సంతోషం. ఎక్కడ వాడు ఎక్కడున్నాడో గాల్లో తేలినట్టుందన్న అంటాడు. కానీ తర్వాత ఎలాగో పాతాళానికి కూరుకుపోతున్నాను అన్నట్టుగా ఉంది, నన్ను ఎవరు విడిపించగలడు? కేక వేస్తాడు, ఆర్ధనాదము, డిప్రెషన్లోనికి వెళ్తాడు, నాడీ వ్యవస్థ మీద పని చేస్తాడు, చదువులేడు, సబ్జెక్టులన్నీ బ్యాక్లాగ్స్ ఉంటాయి. పిల్లలేమో చదవాలని తల్లిదండ్రులు కాయ కష్టము చేసి రూపాయి రూపాయి కూడబెట్టి 3 పూటల్లో ఒక్క పూటే తిని 2 పూట్ల మీ కొరకు పస్తుపడి డబ్బులు కలెక్ట్ చేసి పంపిస్తే ఏం చేస్తున్నావు? అది చేసే పని. తస్మాత్ జాగ్రత్త. పాపములో భోగం సంతోషం ఉంది, కానీ అల్పకాలం మాత్రమే. అయితే పాపం నిన్ను మోసగిస్తుంది. ఎప్పుడైతే నిన్ను పాపం మోసగిస్తుందో దేవుడు చెప్పిన మాట వెరితనంగా కనబడుతుంది మీకు. దేవుడు అంటే, దేవుని యొక్క మాట అంటే వెరితనం, అంటే హేళన చేస్తారు. ఈ 21st సెంచరీలో కూడా దేవుడు అంటాడేంటి, దయ్యం అంటాడేంటి, ఎక్కడున్నావురా నువ్వు అని మన మీదనే బాణాలు సంధించి దేవుని నుంచి దూరపరచడానికి ప్రయత్నం చేస్తారు. జర సంక్షిప్తపరచాలి అంటే హృదయం కఠినం కావడానికి 2 కారణాలు. దేవుని మాట విని మాటకు ప్రతిస్పందించకపోతే మీ హృదయాలు కఠినమవుతాయి. Point number 1. ఇక్కడ